నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్.
దీపావళి మినీ వ్లాగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూయించేది దివాళీ ముందు రోజు అనమాట. దివాళీ ముందు రోజు వీడియో. బంతి పూల తోరణం అయితే కడుతున్నాం. అండ్ మీ ఇంట్లో కూడా దివాళీ Celebrations ఎలా జరిగాయో నాకు కమెంట్స్ చేసి చెప్పండి. ఈ దివాళీకి ఒక Good News అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అని చెప్పా కదా, అదేంటంటే నా యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యింది.
అదా
ఇంత షార్ట్ టైంలో నా యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యింది అంటే లిటరల్లీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కరెక్ట్గా త్రీ మంత్స్ పట్టింది అంతే. ఎక్కువగా వీడియోస్ కూడా నేనేమీ అప్లోడ్ చేయలేదు. లాంగ్ వీడియోస్ కానివ్వండి, షార్ట్ వీడియోస్ కానివ్వండి. కాకపోతే లాంగ్ వీడియో ఒక్కటి బాగా హిట్ అయింది, అది కూడా hair care video. And shorts కూడా టెన్ మిలియన్ నియర్లో ఉంది, అది కూడా జస్ట్ నా రాఖీ వీడియోస్ వల్లే. నిజంగా I'm so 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 happy. అదేంటో మళ్ళీ మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి నేను వీడియోస్ ఎక్కువగా పెట్టడం మానేశాను.
చ
చాలా ఇన్యాక్టివ్ గా కూడా ఉంటున్నాను అండ్ రీచ్ కూడా తగ్గింది చాలా వరకు.
ఇకు
ఓకే, మళ్ళీ నేను కవరప్ చేసుకోగలను అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏమేం వీడియోస్ నేను పోస్ట్ చేయాలో మీరు I mean మీకు కావాల్సింది నాకు కమెంట్స్లో చెప్తే నేను అది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
ను
రంగోలీ మ్యాట్ మీద I mean diyas the ఒక డెకరేషన్ ఐటమ్ ఏమో, అదేమో మేము మీషోలో ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంది అండ్ వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి.
అండ్ ని
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీడియోస్ ఇంత బాగా వస్తాయని. మెయిన్ గా ఏంటంటే నా మానిటైజేషన్ అయిన సందర్భంగా నేనైతే ఇంకా హ్యాపీగా జరుపుకున్నాను ఈ దీపావళి.
అండ్
అండ్ మీకు వీటి లింక్స్ కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి.
ఈ రంగోలీ మ్యాట్, లోటస్ దియాస్ అండ్ ఇదిగో ఇప్పుడు చూయిస్తున్న దియాస్ కూడా మీకు లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ దివాళీకి కాదు, జనరల్ గా మనం పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు, దేవుడి దగ్గర కానీ ఎక్కడైనా సరే.
మా ఇంటి ముందు అయితే ఇలా లైటింగ్స్తో డెకరేషన్ అయితే చేశాను. అండ్ మీషోలో తీసుకున్నాను అనమాట ఆ లైటింగ్స్, I mean ఫ్లా
లీవ్స్ వచ్చి వచ్చాయి. యాక్చువల్లీ నేను యూట్యూబ్కి సపరేట్గా వీడియో అనేది తీయలేదు, రీల్స్ టైప్లోనే తీసాను అనమాట, షార్ట్స్ టైప్లో. సో అడ్జస్ట్ చేసుకోండి, ఈ మధ్య ఇలానే పోస్ట్ చేస్తున్నానని ఏమీ అనుకోకండి. నాకైతే ఒక సినిమాటిక్ వైబ్ వచ్చింది, సినిమాటిక్ లుక్ ఉంది అసలు. వీడియో అయితే చాలా బాగా వచ్చింది చూడండి.
వీడియోని ఎండ్ వరకు చూడండి. నా ఓవరాల్ లుక్ ని అయితే లాస్ట్ లో క్యాప్చర్ చేసి వీడియోలో యాడ్ చేశాను.
ఫేస్ కి దగ్గరగా పెట్టుకొని తీస్తేనే వీడియో చాలా బాగా వస్తుంది అని చెప్పి తీస్తుంటే అవి నా మొహం మీద పడిపోతున్నాయి అని చెప్పేసి నవ్వుతున్నాను. అసలే ఫైర్ కదా, చాలా భయం కూడా వేస్తుంది నాకు. మీరు కూడా క్రాకర్స్ కాల్చాలంటే భయం వేస్తుందా మీకు? నేను రెండు చిచ్చుబుడ్డిలు పెట్టి వెలిగించినప్పుడల్లా ఒక్కటే ఫస్ట్ వెలిగిపోతుంది అండ్ ఇంకోటి వెలిగేలోపు ఇంకోటి అయిపోతుంది అనమాట. సేమ్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా అంతే జరిగింది. పెట్టిన ప్రతిసారి రెండు సేమ్ టైంకి వెలగట్లేదు, రవ్వలన్నీ పడిపోతున్నాయి.
నిప్పు
నాకు చాలా భయం వేస్తుంది, జుట్టు మీద కానీ డ్రెస్ మీద పడితే జుట్టు కాలిపోతుందేమో అని చెప్పి.
ఆ
ఫైర్ వర్క్ వల్ల చూడండి ఎంత బాగా వచ్చిందో వీడియో. అసలు నిజంగా నాకు చాలా నచ్చాయి నా వీడియోస్ అన్ని దివాళీ రోజు.
ఇవి
ఇక్కడ చూడండి, నేను చేత్తో భూచక్రం కాలుస్తున్నాను. చాలా చాలా భయం వేస్తుంది నాకు, భయపడుతూ అంటే చేతిలో ఎక్కడ I mean fire వచ్చేస్తుంది అని చెప్పి. I mean చాలాసేపు వెలిగించా, ఆ తర్వాత భయపడిపోయాను.
అండ్
అండ్ అది ఎక్కువసేపు కూడా లేదు, అసలు కొన్ని సెకండ్సే ఉంది. మా తమ్ముడు కొంచెం పెద్దది భూచక్రం తెమ్మంటే చిన్నది తెచ్చాడు, అది అసలు ఫైవ్ సెకండ్స్ కూడా లేదు.
లాస్ట్
లాస్ట్ టైం దీవాళీ ఫెస్టివల్కి మా అక్క ఇంకా అక్క పాప మా బుజ్జి నైనిక ఉన్నారు. సో ఈసారికి చాలా మిస్ అవుతున్నా నేను వాళ్ళని. ఇది తాడు అంటారు, మీరేమంటారో చెప్పండి.
ఇది
అంటే తిప్పుతూ తిప్పుతూ ఉన్నా చాలా నవ్వొచ్చేస్తుంది, చిన్న పిల్లల్లాగా ఏంటి తిప్పడం అని.
అంటే
అప్పుడెప్పుడో చిన్నప్పుడు బాగా ఎగ్జైట్మెంట్ ఉండేది క్రాకర్స్ పేల్చాలన్నా ఇలాంటివి. పెద్ద అవుతుంటే ఎందుకో అంత ఇంట్రెస్ట్ లేదు. అంతే కదా, చిన్నప్పుడే అంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది, పెద్ద అయినప్పుడు ఉండదు ఎవరికైనా సరే, నాకే కాదు.
ఎంత
ఎంతసేపు తిప్పినా ఆ తాడు ఇంకా అయిపోవట్లేదు అని చెప్పి నేనైతే పక్కకు పెట్టేసా.
నా లంగావోణి
షో చూసేయండి. ఓకే, నా కోసం నేనే ఒక పాట పాడేసుకుంటాను. నా పాట ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ను
ఓ నీ వేసిన దీపావళి వచ్చిందా ఇంటికి, చూపులతో కైపులనే తెచ్చిందా కంటిటే దగుడు మూత.
ఆకి నాకు
నాకు లిరిక్స్ రాదు, ఏదో నోటికొచ్చింది పాడేస్తా.
నా
నాకైతే ఈ హాఫ్ శారీ ఎంత బాగా నచ్చిందో, చాలా బాగుంది.
ఇవి మీకు
మీకు గుర్తున్నాయా? ఉల్లిగడ్డ బాంబులు అంటాం మేము. చిన్నప్పుడు కాళ్ళ దగ్గర, I mean మా అక్క కాళ్ళ దగ్గర, మా మమ్మీ కాళ్ళ దగ్గర వేసి సడన్ గా వేసి భయపెడుతూ ఉండేదాన్ని.
అండ్
అండ్ దివాళీ నెక్స్ట్ డే ఈ ఉల్లిగడ్డ బాంబులు మేము స్కూల్లో, I mean స్కూల్లో నేను స్కూల్ టైమింగ్లో నేను చదువుతున్నప్పుడు తీసుకెళ్ళి అక్కడ మేము ఆడుకునే వాళ్ళం అనమాట. సడన్గా అలా ఎవరైనా I mean entrance entrance దగ్గర ఎవరైతే వస్తున్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర వేసేవాళ్ళం. చాలా భయపడుతూ ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్.
నా యూట్యూబ్ మానిటైజేషన్ గురించి ఒక లాంగ్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. చేయాలా వద్దా అనేది మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇక్కడ ఈ క్లిప్ చూడండి, అసలు ఈ క్లిప్ కూడా నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్పాను కదా వీడియోస్ ఎంత బాగా వచ్చాయో అని.
అసలు దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటాం నాకు తెలిసింది కొంచెం చెప్తాను. దీపావళి పండుగ జరుపుకోవటానికి చాలా కథలున్నాయి. సో ముఖ్యంగా శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుడిని సంహరించినందుకు పీడ విరగడైంది అనే ఆనందంతో ప్రజలు దీపాలు వెలిగించి సంబరాలైతే చేసుకుంటాము.
ఆ ఇం
ఇంకో కథ ప్రకారం అయితే శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు దీపాలతో స్వాగతం పలకరిస్తారు అని చెప్పి ఇంకొందరు అంటారు. సో ఈ పండుగ చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది అని కూడా జరుపు. చాలా మంది ఇంకా ఈ దీపావళి పండుగ రోజు లక్ష్మీ పూజ చేసుకుంటారు.
చాలా
పురాణాల ప్రకారం ఈ రోజునే పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించిందని నమ్ముతారు. అందుకే లక్ష్మీదేవికి అయితే పూజ చేస్తారు. లక్ష్మీ పూజ ఎందుకు చేస్తారంటే ఒక నమ్మకం, అంటే లక్ష్మీదేవి ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సులకు దేవత. దీపావళి రోజున లక్ష్మీ పూజ చేయడం ద్వారా ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయని, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని భక్తులు చాలా మంది లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే చేస్తూ ఉంటారు.
లక్ష
సో ఉత్తర దేశంలో కూడా చాలా మంది వ్యాపారులు ఈ రోజున కొత్త ఆర్థిక సంవత్సరంగా కూడా భావించి లక్ష్మీ పూజ చేసి కొత్త ఖాతా పుస్తకాలను కూడా తెరుస్తారు.
ఇంతకీ
మరి నేను ఎలా ఉన్నానో చెప్పలేదు. చూసారా, ముక్కు పుడక పెట్టుకొని నిండుగా రెడీ అయ్యి ఎంత చక్కగా ఉన్నా కదా. నాకు నేనే ముద్దొచ్చేస్తాను.
తున్నా
మేకప్ వేశాను అని మాత్రం అనకండి, నేను మేకప్పే వేయలేదు. లిప్స్టిక్ ఇంకా ఐ లైనర్ పెట్టుకొని ఉన్నాను.
నేను
జస్ట్ లిప్స్టిక్ పెట్టుకుంటే ఒక కల వచ్చేస్తుంది ఫేస్లో, అదేంటో అర్థం కాదు. అదే లిప్స్టిక్ పెట్టుకోకుండా ఉంటే చాలా I mean అంత బాగా అనిపించదు. ఎందుకో పెట్టుకోగానే అలా లుక్ వచ్చేస్తుంది.
మీ
మీకు కూడా అంతేనా? లిప్స్టిక్ లవర్సా మీరు కూడా? పట్టులంగా కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వెనకాల లైట్స్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. మనం ఎంత బాగా రెడీ అయినా సరే మన ఫేస్లో ఒక చిరునవ్వు ఉంటే ఎవరైనా సరే చాలా అందంగా ఉంటారు. సో మీరు కూడా మీ చిరునవ్వుని అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అయినా కూడా నన్ను ఆదరించే వాళ్ళు నన్ను చూస్తారు అనే నమ్మకంతోనే నేను చేస్తున్నాను.
I
లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, చెప్పండి ఏ వీడియో పోస్ట్ చేస్తే, I mean నా నుంచి మీరు ఏ వీడియో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను నెక్స్ట్ ఆ వీడియో చేయటానికి అయితే ట్రై చేస్తాను. చాలామంది శారీ డ్రేపింగ్ వీడియో అయితే చేయమని అడిగారు. సో నేను కూడా అది చేయటానికి ట్రై చేస్తున్నాను. సో ఒకరోజు టైం తీసుకొని మీకోసం శారీ డ్రేపింగ్ వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. సో ఈలోపు మగ్గం బ్లౌజెస్ కలెక్షన్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో చెప్పండి.
అండ్
ఈ వీడియో క్లిప్ కూడా నాకు చాలా బాగా ఇష్టం. వీడియోస్ ఆపుదామని ఎంతసేపటికి అనుకుంటున్నా కూడా అది కంటిన్యూషన్ అవుతూనే ఉంది. ఇక్కడ బాగున్నాను, I mean ప్రతి ప్లేస్ లో చాలా బాగా వస్తున్నాయి, అందుకే తీస్తూ పోతూనే ఉన్నాను.
వీడియోస్ అందుకే
నియర్లీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ దాకా ఈ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను.
అంటే.
మెమరబుల్ గా ఉంటాయి. ఈ రోజు ఉన్న మొహం మనకి రేపు ఉండదు అనేది నా ఫీలింగ్. సో ఎప్పటికప్పుడు మంచిగా ముస్తాబయ్యి రెడీ అయ్యి వీడియోస్ తీసుకుంటే చాలా మెమరీస్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.